Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, సెప్టెంబర్ 13, 2025. సృష్టి యొక్క అద్భుతం. ఈనాటి ధ్యానాంశం సృష్టి యొక్క అద్భుతం. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు 104:10 నుండి 26 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్యవచనం: యెహోవా, నీ కార్యములు ఎన్నెన్ని విధములుగానున్నవి! జ్ఞానము చేత నీవు వాటినన్నిటినీ నిర్మించితివి. నీవు కలుగజేసిన వాటితో భూమి నిండియున్నది. కీర్తనలు 104:24వ వచనం. ఈ మధ్య మా పెంపుడు కుక్క మదాని 3 పిల్లలకు జన్మనిచ్చింది. నాకు వాటి ప్రతి కదలిక ఎంతో అద్భుతంగా, అందంగా కనిపిస్తుంది. అవి కళ్ళు తెరవని స్థితి నుండి నెమ్మదిగా నేలపై ప్రాకడం, ఇప్పుడు లేచి చురుగ్గా నడవడం వరకు చాలా వేగంగా ఎదగడాన్ని నేను గమనిస్తూ వచ్చాను. నేను మా చిన్ని కుక్క పిల్లల గురించి ఆలోచిస్తున్నప్పుడు ఈ విస్తారమైన సృష్టిని గూర్చి దేవుణ్ణి స్తుతించిన కీర్తనాకారుడు గుర్తొచ్చాడు. సృష్టిలోని ప్రతి అంశాన్ని దేవుడు ఎంత సునిశితంగా సృష్టించాడో అన్నదాన్ని 104వ కీర్తన వివరిస్తుంది. ప్రకృతి సృష్టికర్త యొక్క గొప్పతనాన్ని ప్రకటిస్తున్నది. సమస్త సృష్టి దేవునికి మహిమ చెల్లిస్తున్నది. నేను మా చిన్ని కుక్క పిల్లలను చూస్తున్నప్పుడు వాటిని ప్రేమించకుండా, వాటిని చూసి ఆనందించకుండా ఉండలేను. అదేవిధంగా దేవుడు మహోన్నతమైన తన సృష్టిని చూసి ఆనందించకుండా ఉండలేడని, ప్రేమతోనూ మరియు శ్రద్ధతోనూ వీటన్నిటినీ మన కోసం సృష్టించి సమకూర్చాడని నమ్ముతున్నాను. నేటి ధ్యానం: దేవుడు సృష్టి ద్వారా నాతో మాట్లాడుతాడు. ప్రార్థన. సర్వశక్తుడవైన దేవా, నీ సుందరమైన సృష్టిని బట్టి మరియు మా పట్ల నీకున్న ప్రేమను అవి మాకు గుర్తు చేస్తున్న విధానాలను బట్టి నీకు కృతజ్ఞతలు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక. నీ రాజ్యము వచ్చుగాక. నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించున్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక కీడు నుండి మమ్మును తప్పించుము. రాజ్యము, బలము, మహిమయు నీవైయున్నవి. ఆమేన్.
ప్రార్థనాంశం: జంతు ప్రేమికులు మరియు సంరక్షణ సంస్థలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు హెరేన్ ఎం, మనీలా, ఫిలిప్పీన్స్.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.